శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సుదర్శనుణ్ణి యుధాజిత్తు వధిస్తాడేమోనన్న భయముతో మిగతా రాజులందరూ సుదర్శనుణ్ణి పిలిచారు. ఆయనతో ఇలా మాట్లాడుతున్నారు. ఓ రాజకుమార, నీవు ఎందుకు ఇక్కడికి వచ్చావు? నిన్ను ఎవరు ఆహ్వానించారు? నీకు సహాయము చేసేటివారు గాని, నీ దగ్గర మంత్రులు గాని, ధనాగారము గాని, బలగము గాని ఏదీనూ లేదు. అయినప్పటికీ ఒక్కడివే ధైర్యముగా ఇక్కడ ఉన్నావు. ఎందులకు? నీ తమ్ముడైన శత్రుజిత్తు కూడా ఇక్కడికి వచ్చాడు. అతడి తాత అయిన యుధాజిత్తు నిన్ను సంహరించడానికే ఎదురు చూస్తున్నాడు. కనుక నీవు ఇక్కడి నుండి దయచేసి వెళ్ళిపోమ్ము, నీ ప్రాణాలను కాపాడుకొనుము అని చెప్పారు. దానికి సుదర్శనుడు ఇలా సమాధానమిస్తున్నారు. ఓ రాజకుమారులారా, మీ ప్రేమకి నేను ఎప్పటికీ పాత్రుడను. మీరందరూ చాలా మంచి మనసుతో, నిస్వార్థమైన ఆలోచనలతో నాకు మంచిని చెప్తున్నారు. కానీ ఇది జగన్మాత ఆదేశము. తను చెప్పినదే నేను శిరసావహిస్తున్నాను. ఏ ప్రాణి అయినా పుట్టుక మరణము అన్నీ ఆ జగన్మాత అధీనములోనే ఉన్నవి. దేవాది దేవతలకైనను ఆమె ఆజ్ఞ లేనిదే ఇసుమంతైనను జరగదు. కనుక మీరు ఏమాత్రమూ భయపడవలసిన పని లేదు. ఆ జగన్మాత ఆద్యాశక్తియే నాకు రక్ష. నాకు ఎవరి మీద శత్రుత్వము లేదు. ఎవరితోనూ యుద్ధము చేయవలెను అనే కోరిక కూడా లేదు. నాతో యుద్ధము చేయాలి అని ఎవరైనా కోరుకుంటే అది కూడా ఆ జగన్మాతే చూసుకుంటుంది. నన్ను ఇక్కడికి వెళ్ళమని ఆ దేవి స్వప్నములో కనిపించి సాక్షాత్కరించింది. కనుకే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. కనుక మీరు భయపడవలసి వద్దు. నేను ఆ జగన్మాత ఆదేశమును అనుసరించే ఈ పని చేయుచున్నాను అని సుదర్శనుడు సమాధానమిచ్చాను. ఇది విన్న మిగతా రాజులందరూ చాలా సంతోషించి సుదర్శనుడికి వీడ్కోలు పలికారు. ఇంతలో స్వయంవరము జరిగేటి రోజు రానే వచ్చింది. రాజకుమారి తన మెడలో రెండు వరుసల పువ్వుల మాలను అలంకరించుకుంది. ఆమె పట్టు వస్త్రములను ధరించి వివాహమునకు కావాల్సిన వస్తువులన్నిటినీ ఆమె శరీరములో అలంకరించుకున్నది. సాక్షాత్తు లక్ష్మీదేవ అన్నట్లుగా వెలిగిపోచున్నది. అప్పుడు తన తండ్రి అయిన సుబాహుడు చిరునవ్వుతో ఆమెతో ఇలా పలికెను. అమ్మా, లే, పువ్వుల మాలను తీసుకొని సభకు బయలుదేరు. ఇక్కడ లెక్కలేనంత మంది రాజులు వచ్చి ఉన్నారు. వారిని చూడుము. వారిలో గుణవంతుడు, రూపవంతుడు, ఉత్తమ కులమునకు చెందినవాడు, శ్రేష్ఠుడగు రాజు నీ మనస్సుకు నచ్చిన వారిని భర్తగా స్వీకరింపుము. పుత్రి, దేశ దేశాల నుండి నీ కొరకే వచ్చిన రాజులు వేలాది మంది ఇక్కడ ఉన్నారు. నీకు నచ్చిన వారిని నువ్వు పతిగా స్వీకరించి వారితో జీవింపుము.
శశికళ తన తండ్రి అయిన సుపాహుడు చెప్పినదంతా విని తన తండ్రితో ఇలా సమాధానమిస్తోంది. శశికళ తన తండ్రికి ఇచ్చిన ఆ సమాధానం ఏంటి? ఆవిడ సభలోకి వెళ్ళిందా? ఎవరిని వరించింది? సుదర్శనుణ్ణి వరించిందా? లేక తండ్రి బలవంతం మీద వేరొకరితో వివాహం జరిగిందా? ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నా వీడియో ప్రతి నోటిఫికేషన్ తప్పకుండా మీకు వస్తుంది.